హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ రైటర్ మేరీ జాస్మిన్ యానక. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక నేను మీతో ఒక విషయం చెప్పాలి. నాకు ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం. అలాగే నేను ఫ్రెండ్షిప్కి అయితే చాలా విలువిస్తాను. అందుకే నేను రాసిన కవిత్వాలలో ఎక్కువగా ఫ్రెండ్షిప్ గురించే రాశాను. నిజంగా స్నేహబంధం చాలా గొప్పది కదా. మనము ఏదైనా ముందుగా ఫ్రెండ్స్తోనే షేర్ చేసుకుంటాము. మన హ్యాపీనెస్నైనా సాడ్నెస్నైనా మన ఫ్రెండ్స్తోనే షేర్ చేసుకుంటాము. చైల్డ్హుడ్ ఫ్రెండ్షిప్ అయితే ఎంత సరదాగా గడిచిపోతుందంటే అసలు మాటల్లో చెప్పలేము. మన చిన్నప్పటి ఫ్రెండ్షిప్ గురించి చెప్పాలంటే నో వర్డ్స్ అండి. అసలు అంత బాగా అంత సరదాగా ఉంటుంది. కానీ ఆ స్కూల్ డేస్ కాలేజ్ డేస్ అయిపోయాక కొంతకాలానికి పరిస్థితులను బట్టి స్నేహంలో దూరం ఏర్పడుతుంది. అప్పుడున్నంత ఇప్పుడు ఉండదనే చెప్పాలి. ఏదైనా ఒక స్టేజ్ వరకే. కానీ ఆ స్నేహం తాలూకు కొన్ని జ్ఞాపకాలు గుర్తుకొస్తే మనకి ఆనందాన్ని కలిగిస్తాయి. నేను రాసిన స్నేహబంధం కవిత్వాలలో నాకు రెండు కవిత్వాలు బాగా నచ్చాయి. అందులో ఒక కవిత్వం ఇప్పుడు మీకు చెప్తాను. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. విరిసి విరియని పువ్వులకి రంగును దిద్దే రవివై, రోజాలో దాగిన స్నేహం నీవై, చూసే కనులకు హరివిల్లువై, తపించే మనసుకి వరమిచ్చే స్నేహితుడివై, తెలియని పదాలకు భావం తెలిపిన నేస్తం నువ్వు. నీ స్నేహమనే బంధంలో లతని నేను, చల్లని నీ స్నేహాన్ని పంచే చంద్రుడివై చిరకాలం సంతోషంగా ఉండాలని కోరుతూ నీ ప్రియనేస్తం why Mary jasmine. ఈ కవిత్వం నేను 2017లో అనుకుంటా రాసింది. ఇది నా బెస్ట్ ఫ్రెండ్ కోసం అయితే రాశాను. ఇంతకీ ఈ మందార పువ్వుల ఫొటోస్ ఎలా వచ్చాయో చెప్పండి. బాగొచ్చాయి కదా. ఈ ఫొటోస్ని అయితే నేను నైట్ టైము 10:45కి తీశాను. చీకట్లోనైనా కొంచెం లైటింగ్ పడుతుంది దానిపైన, అది పువ్వులపై, మందార పువ్వులపై, కాబట్టి మంచిగా వచ్చాయి ఫొటోస్. చూడండి, అసలు వెన్నెల వెలుగు మెరుపుని దిద్దుకొని మెరుస్తూ ఉన్నాయి ఆ చిగురాకులు. అలాగే పువ్వులు కూడా చిగురించిన ఆ పచ్చని ఆకుల మధ్యలో నుండి ఎర్రగా కనిపిస్తున్నాయి ముద్ద మందార పువ్వులు. చాలా బాగున్నాయి, నాకైతే నచ్చేసాయి ఈ ఫొటోస్ అయితే. ఆ చందమామ చూడండి, నా ఫోన్లో ఎంత చిన్నగా కనిపిస్తున్నాడో. ఎందుకంటే చాలా దూరంగా ఉన్నాడు కదా, కాబట్టి చంద్రుడైతే చాలా చిన్నగా కనిపిస్తున్నాడు. ఫోన్ పట్టుకొని బయటికి వెళ్తుంటే కెమెరా ఆన్ అయింది, అందుకే చిన్న.